హలో హాయ్, అందరూ బాగున్నారా? టుడే ఫ్రెండ్స్ మనము kagaznagar టు శివపూర్ అనే డిస్టిక్ వెళ్ళిపోతున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SRIBITTU. మేము ఈరోజు మధ్యప్రదేశ్ వెళ్తున్నాం. ఇది third class AC compartment friends. దీంట్లో ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి.
అందులో భాగంగా ఈరోజు TRAIN జర్నీ, కొద్దిగా ఈ TRAIN జర్నీని మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. Kagaznagar to Shivapur. Okay, ఇది సేవగ్రామ్ ఫ్రెండ్స్. ఈ సేవగ్రామ్లో మనకు హెల్త్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఇక్కడ చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. పెద్ద జబ్బులకు మంచి ట్రీట్మెంట్ ఇస్తుంటారు. సో చాలామంది మన తెలుగు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి దిగి మనం మళ్ళీ వేరే బస్ బట్టి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వరదలో హాస్పిటల్ చాలా చక్కగా ఉంటుంది. హాయ్ పిల్లలు, మీరందరూ ఎంజాయ్ చేస్తున్నారా? ఇది ఫ్రెండ్స్, ఇక్కడ జనాలు అందరు కూడా ఇలా ఉంటుంటారు. సో మనము
మీరు చూడొచ్చు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి.
విండో వద్ద వచ్చిన ఎవరికైతే ప్లేస్ ఉంటుందో అది చాలా చక్కగా ఈ బయట ఓ గ్లాసు ఇచ్చేసి ఉంటారు కాబట్టి చాలా చక్కగా చూసుకుంటా హాయిగా మన జర్నీని ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో మీరు కూడా ట్రావెలింగ్ చేసేటప్పుడు విండో దగ్గర సీటు వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. మనకు దాంట్లో మ్యాపింగ్లో కనబడుతుంటుంది కాబట్టి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Bye friends.
ఇక్కడ లొకాలిటీస్, ఇక్కడ వెదర్ ఈ విధంగా ఉంటుంది. సో ఇలాంటి అంటే ఇలా ఈ జర్నీలో మనం ఇవన్నీ కూడా హాయిగా తిలకించవచ్చు. సో ఇలాంటి ప్లేస్లలో ఇది భోపాల్ ఫ్రెండ్స్. ఈ భోపాల్లో ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న ప్లేసెస్, TRAIN కు దగ్గరలో ఉన్న ఈ భోపాల్లో ఇదంతా కూడా ప్లేసెస్ ఫ్రెండ్స్. జనాలు ఇక్కడ వాతావరణం మీకు అందుబాటులో ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సో ఇది ఫ్రెండ్స్ మన గమ్యస్థానానికి వచ్చిన మనము ఇప్పుడు ఈ శివపురి అని ఫన్గట్ అనే నవోదయకు రావడం జరిగింది. ఈ పిల్లలు మైగ్రేషన్లో భాగంగా ఇక్కడికి వస్తుంటారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వాతావరణం చూడండి ఎంత చాలా చక్కగా ఉన్నదో. ప్లే గ్రౌండ్స్, తర్వాత ఇది స్కూలు, తర్వాత ఈ పిల్లల యొక్క క్లాస్ రూమ్స్, తర్వాత ఇది ఆఫీస్ రూమ్ ఫ్రెండ్స్. ఇక్కడే ప్రిన్సిపల్ సార్ ఉంటారు. సో మన తెలుగు ఆయన చాలా చక్కగా ఉంటుంది. ఇది హాస్టల్ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్తుంటారు. సో ఇది ఫ్రెండ్స్ చాలా చక్కగా ఎడ్యుకేషన్తో కూడిన నవోదయ కాబట్టి ఈ స్కూల్ వాళ్ళ యూనిఫామ్ కోడ్. అందరు కూడా నవోదయకి రావడానికి ప్రయత్నం చేయండి. ఈ ట్రిప్లో మీరు కూడా నవోదయ సీట్ సంపాదించి ఈ మైగ్రేషన్లో సీట్ సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుతూ పిల్లలు అందరూ ఎంజాయ్. బాయ్. ఓకే.